ఇక్కడ ఇద్దరు జగద్గురువుల మాటను అన్వయించడం మొదటి నుంచి కనబడుతోంది వాళ్ళ మాటల్లో. ఒక జగద్గురు ఎవరయ్యా అంటే కృష్ణం వందే జగద్గురు. రెండవ జగద్గురు ఎవరయ్యా అంటే ఆదిశంకర భగవత్పాదులు వారు. అటు కృష్ణవాక్యం మనకు ప్రమాణం, krishna హృదయాన్ని ఆవిష్కరించిన జగద్గురువులు ఆదిశంకరుల ప్రమాణం. ఈ ధర్మాన్ని రక్షిస్తున్నది శివకేశవులు ఉభయులే. కేశవుడు krishna పరమాత్మగా వ్యాసునిగా ధర్మాన్ని బోధిస్తే, పరమేశ్వరుడి దక్షిణామూర్తి శంకరుడిగా అవతరించి అంతా కృష్ణుడే విష్ణువే చేస్తుంటే నేనేం చేయాలని ఆయన వచ్చి పనిచేశాడు. ఉభయులు కలిసి మనల్ని అనుగ్రహించారండి. ఈ విషయాన్ని మనం గమనించేటప్పుడు ఆదిశంకరుడు ఈ విధంగా దక్షిణామూర్తి అవతారం అని చెప్పాలి అంటే దానికి ఒక ప్రమాణం ఉండాలి. అటువంటి వారెవరంటే శాస్త్రం తెలిసిన వారు, తపస్సు పండిన వారు అయి ఉండాలి. అటువంటి మరొక జగద్గురువులు శృంగగిరి పీఠంలో పన్నెండవ పీఠాధిపతిగా ఉన్నటువంటి విద్యారణ్య స్వామి వారు తెలియజేస్తున్నారు. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవ శిఖా తాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా. అతి కారుణ్యంతో భగవంతుడు ఎందుకు రూపం ధరిస్తాడు, ఎందుకు అవతరిస్తాడంటే దయ వల్ల అవతరిస్తాడు, అవసరం వల్ల కాదు. ఆయనకు అవసరం లేదు, అవసరం మనకి. మనల్ని అనుగ్రహించడం కోసం దయతో ఆయన అవతారం స్వీకరిస్తాడు. అందుకే అజ్ఞానాంతర్గహన పతితాన్, ఎవరైతే అజ్ఞానం అనేటువంటి అరణ్యంలో చిక్కుకుపోయి దారి తెన్ను కానక తిరుగుతున్నారో వారికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి అనుగ్రహించడానికై, సంసార తాపత్రయంతో మగ్గిపోతున్న వారిని కాపాడడానికై మౌనస్వరూపుడైన దక్షిణామూర్తి మౌనాన్ని విడిచిపెట్టి నాలుగు చేతుల్లో పై రెండు చేతుల్ని క్రిందికి ఉపసంహరించుకుని, దక్షిణామూర్తి స్వరూపాన్ని ఒకసారి భావించండి. ఒక చేత్తో చిన్ముద్ర, ఒక చేత్తో పుస్తకం, పై రెండు చేతుల్లో ఆయన అక్షమాల సుధాకలసం పట్టుకుంటాడు. ఇది స్వరూపం. ఆ లోపల పైనున్న రెండు చేతులు లోపల ఉపసంహరించుకుంటే మిగిలిందేంటి? చిన్ముద్ర, పుస్తకం. దీని అర్థం ఏంటయ్యా అంటే సర్వశాస్త్రములు ఈ పుస్తకంలో సూచించబడుతున్నాయి, సర్వశాస్త్ర సారం ఈ చేతితో చూపించబడుతున్నది అన్నారు. ఇటువంటి మూర్తిని ధ్యానిస్తే ధన్యులమవుతామంటారు విద్యారణ్యుల వారి శంకర విజయంలో. అందుకే మనం ఒక్కసారి ప్రాతకాలంలో లేచి గురు ధ్యానంగా ఈ మూర్తిని ధ్యానించుకోవడం, మన ధ్యానం చెదిరిపోకుండా ఎప్పుడు గుర్తు చేయడానికి ప్రతి ఇంటా ఆదిశంకరుల చిత్రపటం ఒకటి ఉండడం, ఈ రెండు చాలా అవసరమండి. ఒక్కసారి మనస్సులో ఈ స్వరూపాన్ని ధ్యానించండి, మనకు తెలియకుండానే మనలో ఉన్న సందేహాలు పటాపంచలు అయ్యి సమాధానం లభిస్తుంది. సమాధానం అనే మాట చాలా మంచి మాట. అది సాధన చతుష్టయ సంపత్తిలో సమాధానం గురించి కూడా ఉన్నది కదా. అది సమాధానం అనేది గురు కటాక్షములు లభించాలి. అందుకే ఆదిశంకరులు ఒక్కసారి మనస్సులో ధ్యానిస్తే గురువుల వల్ల ఏం రావాలా అని ధ్యానం వల్ల వస్తుందండి. అటువంటి మహిమాన్వితమైన గురువు. ఎందుకంటే స్మరణ మాత్రం చేతనే అనుగ్రహించగలిగే శక్తి గురువులకు ఉంటుంది. అలాంటి గురువులు ఆదిశంకర భగవత్పాద వారు. వాళ్ళకి దేశ కాల అవధులుండవు. అందుకే ఎప్పుడో శతాబ్దాల క్రితం వారు వచ్చారు కదా అంటే ఇప్పటికీ వారు ఉన్నారు. ఎవరు స్మరిస్తారో వారికి సన్నిహితులు వారు అని స్మరణ చేతను అనుగ్రహించేటువంటి జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదులు వారు.
ఇక ప్రత్యేకించి మీరు ఏ మార్గంలో ఉన్నా తరించడానికి మార్గం వేసిన వారు. ఆ మార్గం ఆయన కొత్తగా వేయలేదు, వేదంలో ఉన్నదాన్ని ఆయన చూపించారు ఇక్కడ. కానీ వేదం ఏం చెప్పిందంటే ప్రతి వారికి వారికి విధి అనగా శాస్త్రము ఏమి నిర్దేశించిందో దాన్ని ఆచరించాలి. అది నువ్వు సకామంగా ఆచరించావా, ధర్మబద్ధంగా ఆచరించినట్లయితే ధర్మబద్ధమైన కామన తీరి క్రమక్రమంగా అవాంతర ప్రయోజనంగా ఎప్పటికో చిత్తశుద్ధి వస్తుంది. అది నిష్కామంగా ఆచరించేవా, అది నేరుగా చిత్తశుద్ధినిస్తున్నది. ఏవైనా మనకి జీవితంలో అవసరం ఉంటే అది అవాంతర ప్రయోజనంగా తీర్చిదిద్దుతుంది. ఈ విషయాన్ని సూత సంహితయే ప్రమాణం. ఈ విధంగా ముందు శుద్ధమైనటువంటి సత్కర్మాచరణ చేయాలి. రెండవది, కర్మాచరణ చేస్తున్నంత కాలం ఈశ్వరానుగ్రహాన్ని మరువరాదు, ఈశ్వరాశ్రయం ఎల్లవేళలా అవసరమే. ఇదే భగవద్గీత యొక్క సారంగా కూడా భగవత్పాదులు వారు తెలియజేశారు. అది మొట్టమొదటి ప్రతివారు కూడా వారికి విధింపబడ్డ కర్మని నిష్కామంగా చేసినప్పుడు వారు తొందరగా ముక్తిని ఇక్కడే పొందగలరు. అది కూడా ఈశ్వరార్పణ ధియ, ఈశ్వరార్పణ బుద్ధితో చేసినట్లయితే వారు ధన్యులవుతారు. ఇది వేదం యొక్క సారం, దాన్ని బోధించారు. అయితే ఈశ్వరుడు అంటే ఎవరు? ఇక్కడ అది పెద్ద ప్రశ్న. ఈశ్వరునే శరణంబు వేడెదన్ అన్నారు గజేంద్రుల వారు. ఈశ్వరుడు అంటే ఎవరు? విష్ణువా, శివుడా, శక్తియా, గణపతియా? అంటే అసలు ఈశ్వరుడు కానిదేమిటయ్యా? ఈశావాస్యమిదం సర్వం ఉపనిషత్తే చెప్తోంది కదా. ఈశ్వరుడు అంటే ప్రధానంగా ఒక అవగాహన కలిగి ఉండాలి ప్రతి వారికి. సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. జగత్తుకి కారణం అవ్యక్తమైన మాయ అయినప్పటికీ కూడా అది కూడా ఈశ్వరుని సన్నిధి చేతనే జరుగుతుంది కనుక అసలు కారణం ఈశ్వరుడే అని చెప్పారు ఇక్కడ. అందుకే జగత్తుకి ప్రకృతే కారణం అనేటువంటి సాంఖ్యవాదాన్ని నిరసించి అధిష్టానమైన బ్రహ్మమే ప్రధానమైనటువంటి కారణం ప్రతిపాదించారు. కనుక ఆస్తికత్వాన్ని నిలుపుతూ వేదధర్మాన్ని నిలిపిన వారు ఆదిశంకర భగవత్పాదులు వారు. అటువంటి ఈశ్వరుని ఆశ్రయించేటప్పుడు వారి వారి బౌద్ధిక స్థాయి బట్టి, అంటే వారి మనస్ మానసిక పరిణితి బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పరమేశ్వరుని ఆశ్రయిస్తారు. అని పరమేశ్వరుని సగుణ రూపంగా ఆశ్రయించినప్పుడు విష్ణుమూర్తిగా, శివమూర్తిగా, దేవీమూర్తిగా ఇలా మూర్తులుగా ఉపాసించవచ్చు. వాళ్ళ మంత్రాన్ని జపించుకోవచ్చు. ఎందుకంటే అది వేద సమ్మతమే కనుక, అది వేద విరుద్ధం కాదు కదా. వేద సమ్మతమైన దాన్ని ఆదిశంకర భగవత్పాదుల వారు తప్పకుండా చెయ్యాలని నిర్దేశించారు. అది క్రమశః ఆ సగుణ రూపంగా ఈశ్వరుని ప్రేమగా ఆశ్రయించినట్లయితే అది క్రమశః నిర్గుణతత్వమైనటువంటి బ్రహ్మతత్వాన్ని తెలియజేస్తుంది. అభిన్న భావాన్ని, అభేద భావాన్ని మనకి బుద్ధిలో ప్రకటింపజేస్తుంది, జీవబ్రహ్మైక్యాన్ని సిద్ధింపజేస్తుంది అంటూ ఈ కర్మ, ఉపాసన, జ్ఞానములు మూడింటి మధ్య సమన్వయాన్ని ఆదిశంకరులు ప్రతిపాదించారే తప్ప ఇందులో ఏదో ఒకటి అని చెప్పలేదు. అది గమనించవలసినది. కానీ ఈశ్వరుడు అన్నప్పుడు ముందు చెప్పినట్లుగా సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, ఇది ప్రతివారు అంగీకరించే అంశం.
అందుకే సర్వశక్తిమంతుడనే మాటకి ఈశ్వర అనే శబ్దం దానికి అర్థం. అది ఈశ్వర అనగానే సర్వశక్తిమంతుడు, సర్వసమర్థుడు అని అర్థమే ఈశ్వర శబ్దంలో కనబడుతున్నది. అలాగే సర్వసమర్థుడు ఈ జగత్తుని నిర్వహించే సర్వైశ్వర్యములు ఆయనే. అది ఈశ్వర శబ్దం అంత ఉత్కృష్టమైనది. ఆ ఈశ్వరుడు విష్ణువు అనుకుంటే వైష్ణవం, ఆ ఈశ్వరుడే శివుడు అనుకుంటే శైవం, ఆ ఈశ్వరుడే శక్తి అనుకుంటే శాక్తేయం. ఇక్కడ ఈ మాట వచ్చేటప్పటికల్లా శైవులు శివుడే పరమేశ్వరుడు అని శివపారమ్యం చెప్తూ ఇతరములు కాదంటారు. అది ఒప్పుకోదు అద్వైతం. అంతే, సాధన దశలో కూడాను అటువంటి భేదాన్ని అద్వైతం ఒప్పుకోదు. అద్వైతం ఏం చేస్తుందంటే, నువ్వు ఈశ్వరుని శివుడిగా ఉపాసిస్తే చాలా సంతోషం, శివుణ్ణి ఆశ్రయించు, కానీ అది విష్ణువుకి వేరు అనుకోకు. అందుకే అద్వైతాన్ని గౌరవిస్తూ శంకరుడిపై భక్తి కలిగిన సామాన్యులకి పెద్ద సిద్ధాంతాలు ప్రతిపాదనలు తెలియకపోయినప్పటికి కూడా ఇష్టదేవత నిష్ఠ ఉంటుంది, ఇతర దేవత ద్వేషం ఉండదు. అది చాలండి సనాతన ధర్మాన్ని కలపడానికి. సమగ్ర వైదిక ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఐక్యం చేయాలి అంటే ఒక్క సూత్రం చాలు, ఇష్టదేవత నిష్ఠ ఉండాలి, ఇతర దేవత ద్వేషం ఉండకూడదు. అయితే ఇతర దేవతల పట్ల భక్తి రాకపోవచ్చు, ఎందుకంటే వీడు అనేక జన్మల జీవలక్షణ సంస్కారం బట్టి ఆ దేవత పేరు తలుచుకుంటేనే మనసుకు ప్రీతి కలుగుతుంది, ఇతర దేవతను తలుచుకుంటే మనసు కరగకపోవచ్చు, అది వాడి జీవలక్షణం. అటువంటి వాడు ఏమనాలంటే తత్రాపి భక్తి తరుణిందు శేఖరే అంటాడు ఇక్కడ. అదే నవస్తు భేద ప్రతిపత్తి రస్తిమే, నాకు జగదీశ్వరుడైనటువంటి విష్ణువునందు అదేవిధంగా సర్వవ్యాపకుడి ఈశ్వరుని యందు కూడా నాకు భేదమేమీ లేదు, అయినప్పటికీ తత్రాపి భక్తి తరుణిందు శేఖరే అంటాడు. అది లీలాశుకుడని మహాకృష్ణ భక్తుడున్నాడు, ఆయన అద్వైత సాంప్రదాయ అనుయాయి.